ఇంటర్వ్యూకి కూడా గెటప్ వేసుకొని వచ్చారేంటి? ఏంటి గెటప్?
మీ ముందర నాకు అవకాశం ఇస్తానంటే బ్లడ్ రియల్ తలగా వాళ్ళు కొట్టుకుంటా.
వద్దు, నేను ఇవ్వను.
కాదు కాదు, నేనేమంటున్నా అంటే నాకు ఇన్స్పిరేషన్ పవన్ కళ్యాణ్ గారు. కౌన్సిలర్ కాదు, ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు అన్న ప్రతి ఒక్కరు నోరు మూపించాడు. ఆయన పట్టుదల, భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత పదవి డిప్యూటీ సీఎం అయ్యాడు.
కత్తులు కటార్లు గన్నులు ఏం తీసుకురాలేదు కదా?
అలాంటివి ఏం లేవు మేడం.
ఒకప్పుడు ఉండేవా?
కొడవెన్లు చూసినాము, బాంబులు చూసినాము, ఇంకా రివాల్వర్ అంత పని వల్లే అంతే.
పని వాళ్ళ పడుంటే చూసేవారు. ఈ ట్రోలింగ్స్ వచ్చినప్పుడు జనాలు మిమ్మల్ని తిట్టుకున్నప్పుడు కానీ, మిమ్మల్ని ట్రోల్ చేసినప్పుడు కానీ మీరంటే బాధపడేవారా, ఫీల్ అయ్యేవారా?
వాళ్ళకేమో 5 పైసలు ఆధికం లేదు, వాళ్ళ కడుపు నిండదు. నాకు బ్యాడ్ కామెంట్ పెట్టలే వాళ్ళు కానీ నా కుటుంబ సభ్యులే.
మీ ఇల్లు గడవాలి అని అన్నా, స్కూల్ ఫీజులు కట్టాలి అని అన్నా అప్పు చేసేవారు. నేనేం వర్క్ చేయను అని అనేవారు.
అవును మేడం.
మారారా ఇప్పుడైనా? ఏమైనా చేస్తున్నారా?
ఇప్పుడు కానీ నా భార్యకి మొన్న పొదుపులో డబ్బులు వచ్చినాయి మేడం, 2 lakhs.
ఆ 2 లక్షలతో ఏం చేశారు?
డ్యాన్స్ స్కూల్ పెట్టా madam. Dance school and acting school studio పెట్టా.
మీ పిల్లలకి ఏం కొనలా? అప్పులు తీర్చలా?
కొనలేదు మేడం, తీర్చలే మేడం.
ఈ 6.5 కోట్ల మంది మీ దగ్గరకు వచ్చి మీ కష్టం అంటే ఎవరైనా వచ్చి సహాయం చేస్తున్నారా? మీ కష్టం అంటే మీ వెన్నంటి నించుంటున్నారా? పెద్ద సినిమాల్లో ఆఫర్ వస్తే డబ్బులు తీసుకోరా?
నాకు ఛాన్స్ ఇస్తే చాలు మేడం, డబ్బులు దేవుడెరుగు, నాకు డబ్బులే వద్దు. బాలకృష్ణ గారితో సినిమా చేయాలి, పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయాలి, అల్లు అర్జున్ గారితో సినిమా చేయాలి.
హాయ్ అండి, నమస్తే, welcome to Buzz Media. So బేసికల్గా ఇన్స్టాగ్రామ్లో మనం అందరం చూస్తూ ఉంటాము, ఎంతో మంది ఎన్నో రకాలుగా అంటే లైక్ పాపులర్ అవుతూ ఉంటారనమాట. రైట్ now మన ముందు మన బాలకృష్ణ గారు ఎంత డిఫరెంట్గా ఉంటారో, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ చేస్తూ ఉంటారో, కొత్త కొత్తగా కనిపిస్తుంటారు కదా ఆయన సినిమాలతో. ఈయన ఆయన రీల్స్ చేసినప్పుడు అంత కొత్త కొత్తగా కనిపిస్తుంటారు. ఒకప్పుడు రౌడీ అని విన్నాను, బట్ ఇప్పుడు మాత్రం అన్ని పక్కన పెట్టేసి కళామ్మ తల్లిని నమ్ముకొని ఆయన రీల్స్ చేస్తూ చాలా పాపులర్ అయ్యారనమాట. ఆయనే మన balayya gtl గుంతకల్. సో ఆయన మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హాయ్ బాలయ్య గారు, నమస్తే.
మేడం నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, చాలా బాగున్నా.
కత్తులు కటార్లు గన్నులు ఏం తీసుకురాలేదు కదా?
అలాంటివి ఏం లేవు మేడం.
లేవా?
లేవు మేడం.
ఒకప్పుడు ఉండేవా?
ఎప్పుడు ఉండేవంటే సినిమాలో చూశాను మేడం, రియల్గా అయితే చూడలేదు.
రియల్గా మీరు చూడలేదు, కత్తులు చూసే ఉంటారే.
మా రాయలసీమలో ఫేమస్ కదా మేడం, అన్నీ ఫేమస్, బాంబులతో నుంచి కొడవేళ్ళ వరకు అన్నీ ఫేమస్.
గన్ను? ఓకే, ఎప్పుడు గన్ను వరకు వెళ్ళలేదా? గన్ను జోలికి వెళ్ళలేదా?
లేదు మేడం, కొడవేళ్ళు చూసినాము, బాంబులు చూసినాము, ఇంకా రివాల్వర్ అంత పని వల్లే అంతే.
పని వాళ్ళ పడుంటే చూసేవారు. ఏమో ఈయనేంటి ఓపెన్గా చెప్పేవారు చూసేవారు అంటున్నారు. ఓకే, సో అంటే మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేవారు, కొన్నిసార్లు ట్రోల్ అయ్యారు, కొన్నిసార్లు జనాలు మెచ్చుకున్నారు, కొన్ని కొన్ని బాగా చేశారు. సో అంటే లైక్ ఈ ట్రోలింగ్స్ వచ్చినప్పుడు జనాలు మిమ్మల్ని తిట్టుకున్నప్పుడు కానీ, మిమ్మల్ని ట్రోల్ చేసినప్పుడు కానీ మీరంటే బాధపడేవారా, ఫీల్ అయ్యేవారా?
బాధపడే వాళ్ళం అంటే ఇప్పుడు ఒకరు ఆనందం అది పైశాచిక ఆనందం అంతే. ఇప్పుడు నేను చేసినట్ల ఇప్పుడు ఇలా మీ దగ్గర గెటప్ వేసుకొని కూర్చున్నాను, కళామ్మ తల్లి నాలో ఉంది, 10 మందికి అలా విలీనం అయిపోయి చేయాలనే ఉద్దేశంతో ఇలా రెడీ అవుతున్నాను తప్ప ఎవరైనా కించపరచాలని కాదు.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి ఎలాగ చేసినా అందరు రకాల ఉన్న వాళ్ళు మెచ్చుకోవాలనే ఏ క్యారెక్టర్ అయినా ఇన్వాల్వ్ అయిపోయి చేస్తున్నాను తప్ప వాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెడితే వాళ్ళకేమో 5 పైసలు ఆధికం లేదు, వాళ్ళ కడుపు నిండదు.
హ్మ్.
నాకు బ్యాడ్ కామెంట్ పెట్టలే వాళ్ళు కానీ నా కుటుంబ సభ్యులే. చాలా టైం చెప్పాను, నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు నా ఎదురుగున్నా కానీ అన్న నీకు బ్యాడ్ కామెంట్ పెట్టింది నేనే అని చెప్తాడా, ఓ సెల్ఫీ కావాలని అడుగుతాడు.
హ్మ్.
ఇప్పుడు లోపలికి వస్తున్నా అదే పరిస్థితి, పొద్దున్న కృష్ణానదిలో ఎక్కడ చూసినా అదే పరిస్థితి ఉంది.
హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళు నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టిండొచ్చు, నేను నీకు బ్యాడ్ కామెంట్ పెట్టాను చెప్పలేడు కదా ధైర్యంగా.
హ్మ్.
ఇంకొకటి ఏమంటే నాకు బ్యాడ్ కామెంట్ పెడితేనే వాళ్ళ కడుపు నిండుతుందంటే డైలీ 10 పెట్టినా నేను చూసి ఊరిని కావాల్సిందే, ఎందుకంటే నాకు చదువు రాదు.
హ్మ్.
వాళ్ళు చదువు వచ్చిన వాళ్ళు చూపించుకున్నా చదువులేనట్లు పెడతారు అంతే.
మరి చదువురాని మీకు ఇన్‌స్టాగ్రామ్ వాడడం ఎవరు నేర్పించారు? ఎలా వచ్చింది?
ఇప్పుడు ఆల్రెడీ ట్రెండ్ కదా మేడం, సోషల్ మీడియా ఇంపార్టెంట్.
హ్మ్.
సినిమాల కోసం అవకాశాల కోసం తిరిగాము, వాళ్ళని వీళ్ళందరిని అడిగాము, ఇదేదో బాగానే ఉంది, మనలో ఉన్నోడు బయట రావాలి, హైదరాబాద్లో తిరిగాను, ఇలా కాకుండా డిఫరెంట్గా ఏమైనా చేద్దాం అన్నట్టుగా ఇన్స్టాగ్రామ్ని చూసుకొని ఒక రీల్ని 2 టైమ్స్, ఇంతకుముందు 10 టైమ్స్ చేసేవాడిని స్టార్టింగ్లో, ఇప్పుడు ఏదైనా సింగిల్ టేక్లో చేసేస్తాను. ఆ టేక్ తగ్గట్టుగా జనాలకి ఏది చేసినా డిఫరెంట్ కావాలి.
ఓకే.
ఇప్పుడు
సరే డిఫరెంట్ సరే. మీరు యాక్టింగ్ వరకు డిఫరెంట్ బానే ఉంది. కానీ మరి ఇంటర్వ్యూకి కూడా గెటప్ వేసుకొని వచ్చారేంటి? ఏంటి ఈ గెటప్పు?
మామూలుగా ఇప్పుడు మూవీస్లో నేను చేస్తుంది ఇదే గెటప్ మేడం, బంధం అని డైరెక్టర్ ఖదీర్ అహ్మద్.
ఓకే. హుహు. ఓకే.
ఆల్రెడీ చోర్నోట్ మూవీ తీసాము, సెన్సార్ పర్మిషన్ లేదు కానీ 20 డేస్ ఆడించుకున్నాం మా ఊర్లో.
మీ ఊర్లో 20 డేస్ ఆడింది.
20 డేస్ ఆడించుకున్నాము. కల్కి సినిమా టైం అప్పుడు రిలీజ్ అయింది. లోకల్ వాళ్ళు గల సపోర్ట్ చేశారు, మంచి రెస్పాన్సిబిలిటీ బాగా వచ్చింది, మంచి మెసేజ్.
హుహు.
దాని తర్వాత బంధం అనే ఒకటి మంచి అమ్మాయిల గురించి ఇలా కిడ్నాప్లు అవుతున్నారు కదా, దానికోసమని డైరెక్టర్ గారు.
పెట్టుబడి ఎవరు పెట్టారు?
దీనికి ఏం లేదు మేడం, నాకు షూట్ ఉందంటే నా ఇప్పుడు ఎలా వచ్చేసి అన్నీ నావే కాస్ట్యూమ్స్. ఇప్పుడు నాకు షూట్ ఉందంటే పొద్దున్న 10 మంది అంటే 10 మంది టిఫిన్, మధ్యాహ్నం భోజనం అట్లా అరేంజ్ చేసుకొని ఎంకరేజ్ చేసుకుంటాం అంతే.
ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ చేయాలి అనంటే సరే కాస్ట్యూమ్స్ మీ వరకు మీరు చూసుకుంటారు.
మేడం
ఇక తిండి తిప్పలు అనంటే ఎవరి బాక్సులు వాళ్ళు తెచ్చుకుంటారు అనుకోండి జనరల్‌గా.
అట్లేం లేదు మేడం. ఓకే మేడం.
లేదు అనంటే ఒకళ్ళ దగ్గర ఒకళ్ళ ఇంట్లో ఎవరైనా వండి తెచ్చుకున్నారన్నా, తిన్నారన్నా ఉంటుంది.
మేడం ఆ కెమెరా మా డైరెక్టర్ గారి దగ్గర కొన్నాడు.
మరి కెమెరాలకి? హ్మ్.
ఆ 24 క్రాఫ్ట్స్ ఉన్నాయి కదా, అన్నీ ఆయనే చేసుకుంటాడు.
హుహు.
ఎడిటింగ్, డబ్బింగ్ మొత్తం అంతా ఆయనే చేసుకుంటాడు. కెమెరామ్యాన్ ఎనీథింగ్ ఆయన ఒకడే.
ఓకే.
నాకు తెలిసి చెప్పకూడదు, అందరూ కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళే. రాజమౌళి గారు ఎంత కష్టపడి అంటే ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చారు, అలాగే సుకుమార్ గారు ఎంతో కష్టపడి స్టేజ్కి వచ్చింటారు. ఈరోజు మా డైరెక్టర్ చేసిన సినిమా ఇప్పుడు 10 మంది 24 క్రాఫ్ట్స్ ఉంటేనే ఒకటి అరేంజ్ చేయగలరు. అన్ని రెడీ చేసిన తర్వాత రాజమౌళి గారు వచ్చి టేక్ అంటే ఓకే అంటాడు. కానీ ఈ 24 మొత్తం సంబంధించినవన్నీ మా డైరెక్టర్ గారే చూసుకుంటాడు.
ఓకే.
ఎనీథింగ్.
సరే. సో బేసికల్గా ఒకప్పుడు మీ జీవితం ఎలా ఉండేది ఏంటి అన్నది తెలుసు.
మేడం.
ఒకప్పుడు మీరు ఎవరి మాట వినేవారు కాదు, మీ అమ్మ నాన్న మాటలు, మీ అమ్మ నాన్నగారిని పట్టించుకునేవారు కాదు, మీ భార్యను కూడా పట్టించుకునేవారు కాదు.
అవును మేడం. అవును మేడం.
సో అలా ఉన్న లైఫ్ సడన్ గా మీరు మారారు.
మేడం.
సో ఆ మార్పు ఎక్కడి నుంచి మొదలైంది, ఎలా మొదలైంది?
ఆల్రెడీ నేను చాలా చెప్పాను మేడం. ఎగ్జాంపుల్గా ఎంత సంపాదించుకున్నా పిల్లల కోసమే. మెగాస్టార్ చిరంజీవి గారు నడుచుకుంటూ వచ్చారు, ట్రైన్కి వచ్చాడు, ఫ్లైట్కి వచ్చాడు, నాకు తెలియదు ఎప్పుడు. నేను ఆయన పుట్టినప్పుడు నా ఏజ్ 40, ఇప్పుడు ఆయన ఎలా వచ్చాడో నాకు తెలియదు. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, నేను సోషల్ మీడియాని నమ్ముకున్నా. ఇప్పుడు కెమెరా పెట్టి గట్టి కరిస్తే 10 మంది చూస్తారు. కానీ నాకు ఇన్స్పిరేషన్ పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు.
ఎందుకంటే ఈరోజు ఆయన బంగారు తట్టలో తిని బంగారు పాప మీద పోనుకొని ఎనీథింగ్ బంగారు యూజ్ చేయొచ్చు. కానీ అలాంటి లైఫ్ను వదిలేసి ఏదో చేయాలని 15 ఏళ్ళు రోడ్డును పడ్డాడు. ఫ్యామిలీని, పెళ్ళాం పిల్లలు, సంసారం అంతా పక్కన పెట్టాడు. చాలామంది ఈయనను విమర్శించిన వాళ్ళే. ఈరోజు ఒక్క విమర్శించడం లేదు, నువ్వు కౌన్సిలర్ కాదు, ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు అన్న ప్రతి ఒక్కరు నోరు మూపించాడు. ఆయన పట్టుదల, భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత పదవి డిప్యూటీ సీఎం అయ్యాడు. ఇంతకుముందు ట్రోల్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ట్రోల్ చేస్తారా? ఒక్కరు అనుమానండి అనరు. ఎందుకంటే తిరుపతికి వెళ్ళి ఓం నమ శివాయ అంటే ఆయన పలుకుతాడా? నేను వెంకటేశ్వర స్వామి లేచి వచ్చి చెప్తాడా? చెప్పడు కదా. ఏడి పోయినా మనం భక్తితో మొక్కుతాం. ఒరే మూరు కూడా నేను వెంకటేశ్వర స్వామి కాదురా శివుడు అని పైకి లేచి వస్తాడా? ఎవరు నమ్మకం వాళ్ళది. ఆయన అంతో కృషిగా పట్టుదలతో ఈరోజు అనుకున్న సాధించాడు. నేను ఆయన్ని చూసి ఇన్స్పైర్గా వచ్చా. ఈ బతుకు మానవ జన్మ లైఫ్లో ఒకటే తురే, మరి పుడతామో ఎలాంటి జన్మ ఎత్తుతామో తెలియదు. ఉన్న దాంట్లో ఫేమ్ కావాలా, ఫేమ్ కావాలంటే రాజకీయం అని కావాలా, లేదంటే డబ్బు కావాలా. రెండు పక్క పెడితే కళామ్మ తల్లి, డబ్బులు పెట్టి కొనేది కాదు. మన ఒంట్లో మనకి ఎంత ఉంటే అంత కళామ్మ తల్లిని మనం ఉపయోగించుకోవచ్చు. 100 మందిని బాధ పెట్టవచ్చు, నవ్వించవచ్చు, తిట్టుకొని చలాని చేయొచ్చు. అది ఉన్నది ఒక కళకే తప్ప వేరే దానికి లేదు. నాకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, డబ్బు లేదు, రాజకీయం లేదు. ఇది ఎంచుకున్నాను, 10 మందికి నవ్వించాలి, ఫ్యూచర్లో అయినా ఇలాగే ఉండాలనే ఉద్దేశంతో వచ్చాను మేడం.
ఓకే. సో ఒకప్పుడు మీరు అంటే లైక్ మీరు మిమ్మల్ని నేను మొదటిసారి కలిసినప్పుడు మీరు చెప్పింది ఏంటంటే సంపాదన ఏం లేదు మీకు, అప్పు చేసి మీరు ఏమేందో ఇంటర్వ్యూకి వస్తున్నారు అన్న అప్పు చేసేవారని విన్నాను.
మేడం. మేడం. అవును మేడం.
అండ్ మీ ఇల్లు గడవాలి అని అన్నా, స్కూల్ ఫీజులు కట్టాలి అని అన్నా అప్పు చేసేవారు. నేనేం వర్క్ చేయను అని అనేవారు.
అవును మేడం.
మారారా ఇప్పుడైనా? ఏమైనా చేస్తున్నారా?
ఇప్పుడు కానీ నా భార్యకి మొన్న పొదుపులో డబ్బులు వచ్చినాయి మేడం, 2 lakhs.
దేంట్లో?
పొదుపులో డబ్బులు వచ్చాయి. పొదుపులో మామూలుగా పొదుపులు గ్రూపులు ఉంటాయి కదా, దాంట్లో 2 lakhs వచ్చాయి.
నా భార్య పిల్లలు ఉన్నారు, బంగారు తెచ్చుకుందాం, కొద్దిగా అప్పులు కట్టుకుందాం అంటే తర్వాత విషయము. నేనంటే దీంట్లో ఫుల్ ఇన్వాల్వ్ అయిపోయినాను. నా ఊర్లో ఇప్పుడు అనంతపురం జిల్లాలో గుంతకల్ అంటే balayya gtl అంటే ప్రతి ఒక్కరు తెలుసు. బాలకృష్ణ గారు ఎలాగైతే తెలుసు నందమూరి వారసుడు అని, నేను బాలయ్య అంటే gtl అంటే ఆల్మోస్ట్ తెలిసిపోతుంది.
గుంతకల్లు.
నా ఉన్న ఊరికి పేరు తెచ్చుకోవాలా. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి గుంటకల్లో ఉన్నవి. పిక్చర్ కంపెనీలతో కాబట్టి ఎనీథింగ్ అక్కడే ఉన్నవి. రామాయణ స్టూడియో అక్కడే ఉంది, ఇప్పటికే ఉంది.
ఆ 2 లక్షలతో ఏం చేశారు?
డ్యాన్స్ స్కూల్ పెట్టా madam, dance school and acting school studio పెట్టా.
మీ పిల్లలకి ఏం కొనలా? అప్పులు తీర్చలా?
కొనలేదు మేడం, తీర్చలే మేడం.
మీరు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, మీకు కనీసం ఎంతో కొంత 1 లక్ష పెట్టి మీ పిల్లలకి ఏదైనా కొని ఆ తర్వాత మిగతా లక్షతో మీరు డాన్స్ స్టూడియో, యాక్టింగ్ స్టూడియో ఏదైనా పెట్టుకోవచ్చు కదా.
మేడం కాదు కాదు మేడం, ఇప్పుడు 1,00,000 రూపాయల్లో ఇప్పుడు అన్నం తినే కడుపు నిండా అన్నం.
మూడు స్టూడియోలు ఒకటేసారి ఓపెన్ చేసే బదులు ఒకటి ఓపెన్ చేసి అది సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ మిగతా 2 ఓపెన్ చేయొచ్చు కదా.
అవును మేడం,
మీ పిల్లల బ్రతుకును మీరే చూడాలి కదా.
చూడాలి మేడం. ఇప్పుడు ఫుల్ నీళ్ళం అయిపోయాము. ఇప్పుడు నన్ను దాదాపుగా 13 CR పోయిన మంత్ ఇన్స్టాగ్రామ్ 13 CR, 13 కోట్ల మంది నన్ను చూస్తున్నారు. ఎవరిని డబ్బులు పెట్టి.
మీకు పైసా వస్తుందా? పోనీ మిమ్మల్ని చూస్తున్నారు సరే, ఎవరైనా మీకు కష్టం అంటే మీ 13 కోట్ల మంది, 6.5 కోట్ల ఇప్పుడు రీచ్, ఈ 6.5 కోట్ల మంది మీ దగ్గరకు వచ్చి మీకు కష్టం అంటే ఎవరైనా వచ్చి సహాయం చేస్తున్నారా?
అవును మేడం, ఇప్పుడు ప్రజెంట్. అవును,
మీకు కష్టం అంటే మీ వెన్నంటి నించుంటున్నారా?
నాకు ఫ్రెండ్ ఉన్నాడు మేడం, వీరేష్ అని ఉన్నాడు.
ఒక ఫ్రెండ్
చాలా ఇంటర్వ్యూలు చెప్పాను. ఇప్పుడు నాది యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్, ఇన్స్టాలో తిక్కు తిక్కు రీల్ చేస్తుంటేనే ఇప్పుడు స్టార్ట్ అయింది మనీ. నెలకి 15,000 20,000 వరకు తీసుకుంటున్నా ఫేస్బుక్లో. డాలర్స్ రూపంలో వస్తున్నాయి ఫేస్బుక్లో.
తెచ్చుకుంటున్నారు. ఓకే సరే. మీరు యంగ్ ఏజ్గా ఉన్నప్పుడు మీకు ఒంట్లో శక్తి ఉంది, యవ్వనంగా ఉన్నప్పుడు మీరు అన్నీ అసలు ఏది పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు మేడం,
మీ అమ్మ నాన్నలు కానీ, మీ భార్య కానీ, మీ పిల్లల్ని కానీ, అసలు మీ కుటుంబాన్ని మీరు పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు మేడం.
ఇప్పుడు కూడా మీ స్వార్థమే మీరు చూసుకుంటున్నారు. మీరు యాక్టింగ్ చెయ్యాలి, నేను ఉండాలి, నేను కనిపించాలనుకుంటున్నారు, కానీ కుటుంబం గురించి ఆలోచించట్లేదు.
అవును,
ఎందుకు?
మీరు ఆ మాటకి చాలా దూరం వెళ్తాను మేడం, తప్పుగా అనుకోకండి.
అయ్యో పర్లేదు, చెప్పండి.
గాంధీ తాత మీకు తెలుసా? స్వతంత్రం ఆయన కూడా తెచ్చాడా మేడం? స్వతంత్రం ఆయన ఒక్కడే తెచ్చాడా?
తేలేదు.
ఎంతమంది తెచ్చారు మేడం?
ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
మళ్ళీ వాళ్ళందరి పేర్లు తెలియదే.
ఓకే, ఎందుకు తెలియదు? తెలుసు, కాకపోతే మన చాలా మందికి తెలియదు.
కొన్ని లక్షల మంది చాలా లక్షల మంది ప్రాణత్యాగాలు చేశారు. మా తెలిసింటో 10 మంది తెలిసింటుంది, మిగతా లక్షల మంది స్వతంత్రం అందరూ పోవడానికి వచ్చింది కదా మేడం. ఇప్పుడు ప్రాక్టికల్గా ప్రతి 10 రూపాయలు 100 రూపాయలు నోటు తీసుకో, నీ బుద్ధి పుట్టిన కరెన్సీ తీసుకో, గాంధీ తాత ఫోటో ఉంది. మిగతా వాళ్ళు స్వతంత్రంలో పోరాలు లేదా? వాళ్ళకి హక్కు లేదా? ఎవరు ఆడతారు మేడం?
అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే నేనేమంటున్నా అంటే నా కుటుంబం గురించి నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి.
హ్మ్.
నా కుటుంబం మనకంటే నాకు వచ్చే తిక్కు తిక్కు రీల్స్కి, నాకు వచ్చే వ్యూస్కి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకోగలను.
అవును.
ఎలా సంపాదించుకోవాలంటే 10K ఉన్న వాళ్ళు, 15K ఉన్న వాళ్ళు 3,000 4,000 తీసుకొని ప్రమోషన్ చేస్తున్నారు. నన్ను చాలామంది అడిగారు, నేను చేయను అన్నాను మేడం.
ఎందుకు?
నేను కళామ్మ తల్లిని నమ్ముకున్నాను మేడం.
మీరు ఇప్పుడు సరే, మీరు కళామ తల్లిని నమ్ముకున్నారు. మరి సినిమాలు ఎందుకు చేద్దాం అనుకుంటున్నారు?
కళ కోసమే మేడం. ఇప్పుడు వరకు నేను డబ్బు ఆశించట్లే, ఇప్పటి వరకు డబ్బు
అయితే మీరు డబ్బులు తీసుకోరు. తీసుకోరా? పెద్ద సినిమాల్లో ఆఫర్ వస్తే డబ్బులు తీసుకోరా?
నాకు ఛాన్స్ ఇస్తే చాలు మేడం, డబ్బులు దేవుడు ఎరుగు, నాకు డబ్బులే వద్దు
మరి కళామ తల్లిని అంటే మీ ఉద్దేశంలో కళామ తల్లిని నమ్ముకొని డబ్బులు తీసుకుంటున్న వాళ్ళందరూ అమ్ముకుంటున్నట్టా?
మేడం. పుడితేనే పెరగరు కదా మేడం ఎవరు. ఇప్పుడు మేడం
ఇప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు సినిమా ఆర్టిస్టులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ కళని చూపించి వాళ్ళు నిరూపించుకునే డబ్బులు తీసుకుంటారు.
మేడం
అవునా? ఇప్పుడు సినిమాలు చేస్తున్నారని డబ్బులు తీసుకుంటున్నారు. ఇప్పుడు ప్రమోషన్స్‌కి కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారంటే వాళ్ళ టాలెంట్‌ని వాళ్ళు చూపించుకొని డబ్బులు తీసుకుంటున్నారు. అది తప్పేం కాదు. మీరు అంటుంది ఏంటంటే నేను కళామ తల్లి కోసమే వచ్చాను, నాకు సినిమాల్లో ఆఫర్ వచ్చినా నాకు డబ్బులు వద్దంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
వద్దనేది కాదు మేడం. ఇప్పుడు నేను ఫ్యామిలీని పక్కన పెట్టి ప్రపంచానికి ఇంత రీచ్ అయ్యాను.
హ్మ్.
నేను ఇంకా తెలియాలి, చాలామందికి తెలియాలి అన్న వాస్తవమే తప్ప అవాస్తవం లేదు. ఇప్పుడు కృష్ణానగర్లో పొద్దున వచ్చాను, దాదాపుగా రీల్గానే పోస్ట్ చేశాను పొద్దున.
అవును. చూసాను.
చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ వ్యక్తి పనికి పోతే వాళ్ళ ఇంటికాడికి వచ్చి తోలుకోమ రోడ్డుకు వచ్చి ఎందుకు పడ్డారు?
హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో వచ్చారు కదా వాళ్ళు. ఇప్పుడు ఊర్లో ఉండూరులో పనికి పోతే 500 కూలి వస్తుంది, ఈడొచ్చేది 800 వస్తుంది.
హ్మ్.
800 ఇస్తాడో మోసం చేస్తాడో.
హ్మ్. హ్మ్.
నేను ఆల్రెడీ చాలా మోసపోయా,
హ్మ్. చెప్పారు చాలా సార్లు మీకు డబ్బులు ఇవ్వలేదని.
చాలా మోసపోయా. ఫోన్ పేలో చేసే ప్రూఫ్లతో దగ్గర ఉన్నాయి, ఏం చేయమంటారు
<coughs> హ్మ్. ఓకే. సరే. ఓకే. కాసేపు కుటుంబాన్ని పక్కన పెడదాం.
మేడం?
ఓకే. ఎలాగో కుటుంబం గురించి లేదు. నా గురించి నేను తెలియాలి. నాకు జనాలకి తెలియాలి అని అంటున్నారు కదా! మరి ఇప్పుడు <chuckles> జనాలకి తెలియాలి అని అన్నప్పుడు మీరు రీల్స్ కాకుండా యూట్యూబ్‌లోని వీడియోస్ చేయొచ్చు.
మేడం
మీ స్టోరీస్ చేయొచ్చు. ఇవి చేయొచ్చు. మరి అలా చేసైనా సంపాదించుకోవచ్చు కదా! యూట్యూబ్‌లో.
ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ $11 పడ్డాయి, మోనిటైజ్ చేసింది, పిన్ వచ్చింది. సెకండరీ ఏమంటే నాకు ఒక టీం కావాలి.
హ్మ్.
ఆ టీం కావాలంటే రోడ్డు ఎంట పైన పిలిచి రా అంటే రారు.
హ్మ్.
ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ కళ నేర్చుకోవడానికి నేను డ్యాన్స్ స్కూల్ పెట్టా, యాక్టింగ్ స్కూల్ పెట్టా.
హ్మ్.
దీంట్లో ఇప్పుడు నేను ఫ్యామిలీని ఎలాగైతే వదిలేసి ప్రపంచానికి పరిచయం అయ్యానో నా రీల్స్ ద్వారా నాలో 10% ఉన్న వాళ్ళు దొరకరా నాకు.
హ్మ్.
అలాంటి దొరికిన వ్యక్తులు తీసుకొని మంచి మంచి కంటెంట్లతో చేయాలని డిసైడ్ అయిపోయాను
ఇప్పుడు మీరు పెట్టిన ఈ యాక్టింగ్ స్కూలు, డాన్స్ స్కూలు వీటిల్లో డబ్బులిచ్చి జాయిన్ అవుతున్నారా?
మేడం.
ఫ్రీగానా?
డబ్బులు ఇచ్చి జాయిన్ అవుతున్నారు మేడం.
ఎంత?
1200 పెట్టాను మేడం అంతే. డ్యాన్స్ అండ్ యాక్టింగ్ మొత్తం రెండు కలిపి 1200 మంత్కి.
హ్మ్. మరి అది కళామ్మ తల్లిని కొనుక్కుంటున్నట్టు కాదా? అమ్ముతున్నట్టు కాదా?
అవును మేడం, నేను బాడికి తీసుకున్నా రూము. నాకు వాళ్ళు ఇయ్యలేదే కళామతల్లి ఫ్రీ అని 4 lakhs పెట్టి ఖర్చు పెట్టి చేయించా.
హ్మ్. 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 4 లాక్స్.
వాళ్ళు నాకు 4 lakhs అయింది.
2 లాక్స్ మీ ఆవిడిచ్చారు. మిగతా 2 లాక్స్?
2 lakhs అప్పు తెచ్చా మేడం. చెప్పకూడదు కదా పెళ్ళాలకి ఇంట్లో.
వామ్మో! ఎంత అప్పుంటారు మీరు బయట?
ఇప్పుడు 12 ఉంటుంది మేడం.
12 లక్షలు ఎలా తీరుద్దామని?
ఒక్కటే ఒకటి మేడం, చిన్న చిన్న రాళ్ళు కాదు, కొండనే కొట్టాలి.
ఆ!
ఈరోజు కష్టపడుతుంది నాకు யாరో తిరిగి రాదా?
ఆ!
ఇప్పుడు మీరు అన్నారు కదా మేడం, ఇప్పుడు హైదరాబాద్కి రావడానికి 100 మార్గాలు ఉన్నాయి.
అవును.
ట్రైన్కి రావచ్చు, బస్సుకి రావచ్చు, ఫ్లైట్కి రావచ్చు. నాతో కోట్లు ఉన్నా నేను ఫ్లైట్కి రాలేను, ఎందుకంటే మా ఊర్లో ఎయిర్పోర్ట్ లేదు.
హ్మ్. హ్మ్.
కర్నూలుకి వచ్చి ఎక్కాలి. కర్నూలు నుంచి వచ్చి హైదరాబాద్కు రావడం డైరెక్ట్ హైదరాబాద్కి వచ్చేస్తే అయిపోయి మా ఊరు నుంచి గుంతకల్ నుంచి. అంటే కొన్ని కొన్ని లేనప్పుడు కొన్ని కొన్ని అడ్జస్ట్ కావాలి.
హ్మ్.
నేను అలాగే అడ్జస్ట్ అవుతున్నా. ఈరోజు కాకపోతే ఆ రోజు రోజు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు 40 years మ్యాక్సిమము, 50 ఏళ్ళకన్నా ఎక్కువ బతుకుని అంటారు.
హ్మ్.
ఈ 10 ఏళ్ళలోనే నేను ఇంకా ప్రపంచానికి పరిచయం కావాలా.
హ్మ్.
బాలకృష్ణ గారితో సినిమా చేయాలి, పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయాలి, అల్లు అర్జున్ గారితో సినిమా చేయాలి. పెద్ద పెద్ద క్యారెక్టర్లతో ఒక 5 minutes ఉన్నా నన్ను చంపేసినా పర్వాలేదు, క్యారెక్టర్ ఫేమ్లో కనిపించాలి. అబ్బా వీడు మనూరోడ్రా, రోడ్డు మీద తాగి తిరుగుతున్నాడు, దొంగ నా కొడుకు, ఈ బుద్ధి అబ్బబ్బా ఏం లేవు మన స్టార్.
ఓయమ్మో! ఓకే. బాలయ్య గారు ఒక విషయం అడుగుతా చెప్పండి.
మేడం.
మీ అమ్మ నాన్న ఉన్నప్పుడు మీ అమ్మ నాన్నగారి విలువ మీకు తెలియలేదు. ఆయన చనిపోయిన తర్వాత మీరు బాధపడ్డారు.
తెలియదు మేడం. అవును మేడం.
అండ్ మీ నాన్నగారు చనిపోయినప్పుడు కూడా మీరు ఏడవలేదు. ఇన్‌స్టాగ్రామ్ ఒక 3 రోజులు పని చేయకపోతే ఏడ్చారని కూడా చెప్పారు మీరు.
ఏడ్చా శ్మశానంలోగానే ఉన్నా మేడం.
ఆ?
శ్మశానంలో 2 days ఉన్నాను అని చెప్పా.
ఆ! అవును. శ్మశానంలోనే 2 రోజులు ఉన్నారంట. నాన్నగారు చనిపోయినప్పుడు కూడా ఆయనకు అంత బాధ కలగల. కానీ ఇన్‌స్టాగ్రామ్ పని చేయట్లేదంటే 2 రోజులు ఆయన శ్మశానంలో ఉన్నారు.
అవును.
సో, ఇప్పుడు మీ భార్య, మీ పిల్లలు ఉన్నారు కదా! వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియట్లేదు మీకు. పక్కన పెట్టేసి ఇవన్నీ అంటున్నారు కదా! ఎప్పుడైనా మీ పిల్లలు గాని, మీ ఆవిడంటే పక్కన పెట్టండి. మీ పిల్లలు ఎప్పుడైనా వచ్చి, నాన్న మా గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా అని ఎప్పుడైనా అడిగిన రోజుందా?
చిన్నపిల్లలు మేడం, అడిగేంత వాళ్ళకి తెలియదు ఇంకా.
హ్మ్. స్కూల్స్‌కి వాటికి వెళ్తారా? పోనీ పేరెంట్స్ మీటింగ్‌కి వాటికి వెళ్తారా?
నాకు చదువు రాని పోను మేడం నేను.
మీరు మీకు చదువుకోవాల్సిన అవసరం లేదు.
పిల్లలు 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 పిలుస్తారు మేడం, మేము పోము, టైం దొరకదు మేడం.
ఆ! పిలవరు. ఎందుకు? హ్మ్. ఎందుకు? హ్మ్.
ఇదే ఇప్పుడు ఇంటికి పోతేనే డిఫరెంట్ చేయాలా, ఇదే రాత్రి 1 గంటకి చెప్పొచ్చో చెప్పకూడదు.
హ్మ్.
ఇక్కడ మామూలు తిని 10 గంటలకు 9, 10:30కు పనుకుంటే మా భార్య పనుకుంటుంది, నేను సెల్ చూసుకుంటూ గెలుక్కుంటుంటా.
హ్మ్.
ఇట్లా ఏదైనా వచ్చిందే డిఫరెంట్ అన్ని బుడుక్కోవడం, కాస్ట్యూమ్స్, కుంకుమ నోట్లోకి వేసుకోవడము, కళ్ళలోకి వేసుకోవడము, Pushpa2లోగా కొడవలు గొడ్డలు పెట్టుకోవాలి, అలాంటివన్నీ డమ్మీ పెట్టుకోవడము.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇది ఆర్డర్ రిపోర్ట్లు కొడతారని మళ్ళీ హాయ్ గాయస్, ఇది కుంకుమే గాయస్, కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇలా చేస్తున్నానని చెప్పుకోవడము. రాత్రి 2 వరకు చేస్తాను మేడం. నాకు ఇన్స్టాతో దాన్ని ఫాలో కావట్లేదు నేను, అది నన్ను ఫాలో అవుతుందని నేను అనుకుంటున్నా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక రీలు 64 మిలియన్ పోయింది. మీరు అంటున్నారు కదా మేడం, మీకు వాళ్ళు ఇస్తారా అని. చాలామందికి ఆపదలు వచ్చినా నన్ను తిట్టుకున్నారేమో ఊర్లో, ఇలా పాపకు బాగాలేదు, లేకుంటే వ్యక్తికి బాగాలేదు, ఇలా చేయన్నా కొలబరేట్ పెట్టానా, ఇలా చెప్పన్నా నేను చెప్పనా మగ ముందే చెప్పేస్తా. ఎందుకంటే మీరు అన్నట్టుగా రేపొద్దు నేను చచ్చిపోవచ్చు. ఇప్పుడు నేను ఇంత కష్టపడుతున్నా, నా రియల్గా చచ్చిపోయింది అది వీడియో తీసి ఒకప్పుడు ఇలా చేశాడు, వీనికి తినేయట్లేదు, పెళ్ళాం పిల్లలు రోడ్డు పడ్డారని చెప్తే ఒక్క రూపాయి కొట్టరా నాకే? 1,30,000 మంది ఉన్నారు ఫాలోవర్స్. అలా ఒక్క రూపాయి అయితే
ఎందుకు కొట్టాలి? ఎందుకు ఇవ్వాలి?
ఇన్నాళ్ళు ఎంటర్టైన్ నేను కావాలన్నట్లే సానుభూతితో మేడం ఇన్నాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేశా.
కావాలి కదా జనరల్గా.
ఇప్పుడు సినిమా పుష్ప కొన్ని కోట్లు పెట్టి తీశారు, నేను చూస్తాను సార్ అంటే ఊరుకుని వదులుతారా? డబ్బులు వేయాల్సిందే కదా. ఆర్టిస్టులకి ఇచ్చినారో ఇలా తెలియదు కదా, థియేటర్ కట్టాల్సిందే కదా. థియేటర్ డబ్బులు ఇచ్చినా టికెట్ లోపల తెలియదు
ఓకే. మీరు ఇన్నాళ్ళ మీకు 40 years కదా, మీ జీవిత కాలంలో ఈ 40 ఏళ్ల జీవిత కాలంలో ఒక్కరోజు, ఒకే ఒక్క రోజైనా సరే నేను నా కోసం కాదు, నా అంటే లైక్ నా కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం బ్రతికాను, నా స్వార్థం కాకుండా నేను నా పిల్లల కోసమో మా ఆవిడ కోసమో నా అనుకున్న వాళ్ళ కోసం బ్రతికానని ఒక్క రోజైనా ఉందా?
మేడం. లేదు మేడం. అప్పుడు 2004లో పెళ్ళయింది, 4లో పెళ్ళయింది.
2000
గోలేగుండలు ఆడుతుంటారు రోడ్డు మీద, అట్లాంటి వాళ్ళు పోయి పెళ్లి చేశాడు మా నాయన మారతాడేమోని, మారలే. అప్పుడు లేని అలవాట్లు అన్నీ మొత్తం ఎనీథింగ్ ఇక్కడున్న పనులు కైపులో నేనే పీకేసుకుంటే ఇట్లా
బాబా బాబా బాబా.
కైపులో గుట్కా పాన్ పాన్ ఎనీథింగ్ తాగి అన్నీ అయిపోయింది.
ప్రపంచంలో ఉన్న బ్యాడ్ అలవాట్లు అన్నీ ఉన్నాయి మీకు.
ఒకటి తప్ప తెలియదు నాకు, తెలిసింటే దానికని పీకేవనేమో. అప్పుడు బంగాక అదేదో ముసలి తాగుతారు కదా సాధులు, అది కొట్టా. ఇప్పుడైతే ఎనీథింగ్ ఏం లేవు. చెప్పొచ్చు చెప్పకూడదు, నాకు ప్రాణమైన అబద్ధం చెప్పేకి రాదు. నాన్న చనిపోయినప్పుడు మా నాన్న టీ తాగడు, సిగరెట్ తాగడు, హార్ట్ అటాక్ చనిపోయాడు. ఏమి లేనోడు ఇంతవరకు ముట్టుకేం చూడలే. నేను అన్నీ మానేసా. మళ్ళీ నాకు అనిపించింది ఆ విలనిజానికి లైట్ గిట్ల కూర్చొని సిగరెట్ కొడితే ఎలా ఉంటుందని సన్నగా చెప్పొచ్చో లేదో స్మోక్ స్టార్ట్ చేశా. మా నాన్న చనిపోయిన బిఫోర్ నుంచి మొదలుపెట్టా స్మోక్. అంటే ఇదిగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఊర్లో చూసినోడు బాలయ్య గారు తప్పుడోడు, ఒకప్పుడు అలా చెప్పాడు, ఇప్పుడు మా కళ్ళ ముందు సిగరెట్లు తాగుతున్నాడు, మనకి ఇంకా ఏముంటాయి అనుకుంటారని ఇదిగా అని చెప్తున్నాను మేడం. అంటే నా భార్య పిల్లల్ని నేను మోసం చేయొచ్చు, మోసం చేస్తున్నా. ఎందుకంటే పొదుపులో వచ్చిన డబ్బులు పెళ్ళాం పిల్లలు, ఇప్పుడు ఇంటికి రాజు మొగుడే, రాజ్యానికి రాజు ఏం చెప్తే తినాల్సిందే. ఆ 2 lakhs తీసుకుని మళ్ళీ తెచ్చి పెట్టేశాను.
ఇచ్చారా ఇంట్లో?
ఎందుకు ఇవ్వరు మేడం, ఇస్తారు మేడం, ఇవ్వరా, తప్పదు, ఇచ్చారు.
ఓకే. ఇవ్వాలి, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, మీ ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి కదా, చేస్తారుగా?
ఖచ్చితంగా చేస్తాను మేడం. మా నాన్న సంపాదించిన 2 ఇళ్ళు ఉన్నాయి, నేనేదో మళ్ళీ దేవుడు కష్టపడి సంపాదించుకున్నాను. అంటే మా నాన్న కట్టుకున్న బట్టలతో వచ్చాడు, సొంతూరు కర్నూలు జిల్లా. మా నాన్న అక్కడ వదిలిపెట్టేందుకు వచ్చాడంటే 5 మంది అన్నదమ్ములు వాళ్ళు. పార్టీలు పల్లెటూర్లు అంటారు కదా, ఊర్లలో పొనగమంటే బకెట్లు తీసుకొచ్చి బాంబులు బచ్చల్లో పెట్టారు. బచ్చలు అంటే బాత్రూమ్ అంటారు అప్పుడు. బాంబులు అని ఆడ పెట్టారు. మా వర్గం లేక మా వర్గంలో అంటుంటే మా నాన్న ఇక్కడ వలస వెళ్ళి వచ్చేసాడు, ఇక్కడికి గుంటకలకు వచ్చాడు, ఇక్కడే స్థిరపడిపోయాడు, అన్నీ పనులు చేశాడు, ఒంటరి మనది వెళ్ళాడు, లాస్ట్కు 2 ఇళ్ళు కట్టించాడు. దాని మీదే ఇప్పుడు ఇది పెట్టుకున్నాను.
ఓకే.
ఇప్పుడు నేను ఇన్స్టాగ్రాము మీరు అన్నట్ల నాకు ఇన్కమ్ లేదు, కానీ చాలామందికి ఆపదున్నా నన్ను అడిగినా నేను చేయట్లేదు. ప్రమోషన్ చేసాను నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు, కానీ చేయట్లే. చాలామంది
మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదు కానీ బట్ మీరు మీ కళామ తల్లిని ఎలా నమ్ముకున్నారో మిమ్మల్ని నమ్ముకొని కూడా కొంతమంది ఉంటారు కదా.
నాకైతే నమ్మకం ఉంది మేడం.
మీరు సక్సెస్ అవ్వాలి, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు ఒకప్పుడు balayya gtl అంటే ఎవరికి తెలీదు, బట్ ఇప్పుడు చాలా మందికి తెలుసు balayya gtl అంటే అతను రీల్స్ చేస్తారు, బాగుంటాయి, మనం ఎంటర్టైన్ అవుతాము అని అనుకుంటారు.
తెలియదు మేడం, తెలుసు.
కాకపోతే ఏంటి అని అంటే చిన్న బాధ ఏంటంటే మీరు మీ వాళ్ళ కోసం మీరే ఆలోచించాలి. మీరు ఆలోచించకపోతే నలుగురు ఆలోచించరు.
ఇప్పుడు మీరు అన్నది వాస్తవం మేడం. ఇప్పుడు మీరు ఇలా గెటప్ వేసుకొని కూర్చొని అన్నారు కదా, మీ ముందర నాకు అవకాశం ఇస్తానంటే బ్లడ్ రియల్ తలగా వాళ్ళు కొట్టుకుంటా.
వద్దు, నేను ఇవ్వను.
కాదు కాదు, నేనేమంటున్నా అంటే యాక్చువల్గా సినిమాలో చూస్తే కొడుకుతో నడితే తలకాయ ఎగిరిపోతుంది.
యాక్టింగ్ అంటే అంత ఇష్టం.
అవతల వ్యక్తి మా ఇప్పటికీ చెప్తా, పల్లెటూరులో మా అక్క వాళ్ళ ఊర్లో ముసలావిడ టీవీ కాడ కూర్చొని వాకిలి రాకుండా రాయి పెట్టింటారు ఇట్లా. అది అమ్మాయిని ఎత్తుకొని పోయి రేప్ చేసి వానా కొడుకు వానా కొడుకు ఏం టీవీకి రాయేసింది, టీవీ పగిలిపోయింది. అట్లా క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయిపోలే. మనల్ని ఆ పక్కలు తిట్టుకున్నా బాధలే, నగినా బాధలే. సినిమా లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు ఏడ్చేది ఉంటే చూస్తారా?
ఏంటి ఇప్పుడు హైదరాబాద్ రావడం గల కారణం ఏంటి?
జూనియర్ ఎన్టీఆర్ది ఆడిషన్స్ ఉందంట మేడం, హ్యాపీగా ఉంది. ఇదే గెటప్లో వెళ్ళాలనుకున్నా.
ఎలా తెలిసింది ఆడిషన్స్ ఉన్నాయని?
ఇంతకుముందు వేరే మేడం ఉంది మేడం ఇక్కడ, ఇంతకుముందు బోయపాటి గారిని కలిశాను కదా, అప్పుడు ఆడిషన్స్ ఉన్నప్పుడు వెళ్ళింటి, తన కాంటాక్ట్స్ ఉంది, ఏదైనా పెద్ద పెద్ద మూవీస్ ఉంటే చెప్తుంటుంది, ఇలా రండి సార్ అంటే వచ్చాను మేడం.
ఇప్పుడు ఒకవేళ డైలాగ్స్ రాకుండా బ్యాక్గ్రౌండ్ లో విలన్ పార్టీతో నించునేవి కానీ అలాంటివి ఏమైనా ఉంటే చేస్తారు?
చేయను మేడం, చేయను.
సార్ ఎలాంటి క్యారెక్టర్లు కావాలి?
నేనేమంటున్నా అంటే దీన్ని ఇంకా 10 పెడతా. ఇన్స్టాలో 8 చేస్తున్నాను, 15 చేస్తా, 20 చేస్తా, 30 చేస్తా. 30లో 5 నచ్చుతాయి, 15 పోకపోతే మళ్ళీ నేనేం దాని నుంచి నష్టపోవట్లేదు కదా. ఇన్స్టా కూడా కోట్లు సంపాదించుకుంటున్నాను, నేను సంపాదించుకోవట్లేదు.
చిన్నవి చేయకపోతే పెద్దవి ఎలా వస్తాయి? చిన్న క్యారెక్టర్లు చేయకపోతే పెద్ద క్యారెక్టర్లు ఎలా వస్తాయి?
అదే మేడం, ఇప్పుడు హైదరాబాద్లో అనొచ్చు అనకూడదు. ఇప్పుడు నేను 6 ఇంటర్వ్యూలు ఇచ్చా, 20 ఏళ్ళ నుంచి హైదరాబాద్లో దిక్కుతున్న వాళ్ళు ఉన్నారు. ఒకరైనా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారా? పోనీ వాళ్ళు తెలుసా?
ఇచ్చేవాళ్ళు ఉంటారమ్మా.
తెలుసా? ఇంటర్వ్యూలు ఇచ్చారు తెలుసా? ఎవరు తెలుసు? ఇప్పుడు అనొచ్చు అనకూడదు. ఇంకో మాట అంటే గబ్బర్ సింగ్ సినిమా వచ్చింది పవన్ కళ్యాణ్ గారిది, అన్న వాళ్ళు సాయి అన్న ఈ బ్యాక్గ్రౌండ్ అన్న మొత్తం చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏ సినిమాలో చేస్తున్నారు మేడం?
అమ్మో, చాలా సినిమాలు చేస్తున్నారుగా,
ఎక్కడెక్కడ ఏడాడు కనిపిస్తున్నారు?
చాలా చోట్ల కనిపిస్తారు. అలా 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 ఉంటది, ఉంటుంది కాబట్టి సినిమాలు చేస్తున్నారు కదా.
అదే మేడం, గుర్తింపు ఉందా అంటున్నా. ఉంటుంది. అవునవును మేడం, కరెక్ట్. సీరియస్గా చేస్తున్నారు. నేను చేసే అన్నతో పాటు నేను వాళ్ళతో పాటు ఎంటికలు పెంచుకొని గడ్డాలు పెంచుకొని తిరిగితే నాకు వచ్చేస్తే వాళ్ళ దగ్గర క్యారెక్టర్. అలా కాదు కదా balayya gtl, గుండు కొట్టించుకుంటా, సగం మీసం తెచ్చుకుంటా, 100 మందికి డిఫరెన్స్ కనిపించాలి, వీళ్ళు ఏందో ఉంది చూద్దాం, అందరి మాదిరి కాదు మేడం నేను అన్నట్టుగా ట్రై చేస్తున్నా.
అంటే నా ఓవర్ కాన్ఫిడెంట్, నేను మోసం చేయట్లే, ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతున్నా.
అవును, ఇందాక మాటల్లో అన్నారు ప్రూఫ్లతో సహా ఉన్నాయి, నాకు మోసం జరిగింది, నేను డబ్బులు కూడా ఇచ్చాను అని. దేని వల్ల అంటే అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా?
అలా అని కాదు మేడం, కొద్ది దగ్గర అయితే కొద్ది బాగా పరిచయం అవుతారు కదా, కొద్దిగా ఇంట్లో ఇబ్బంది బాలయ్య, అది ఉంది ఇది ఉంది కట్టాలా నీకు వారం లేదు.
ఎంత కట్టారు? ఎవరికి కట్టారు?
ఒకరికి 13,200, ఒకరికి 10, ఒకరికి 11,000, ఒకరికి 10,000 ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి.
13,200.
ఒక 5,000 అట్లా ఉన్నాయి. ఇప్పుడు
పేర్లు చెప్పగలరా?
పేర్లు ఎందుకు లేని మేడం, ఇప్పుడు ఎట్లా నేను నాశనం అయిపోయాను, వాళ్ళు నాశనం చేయడం, ఇప్పుడు వాళ్ళు అలాగే పోతుంటారు.
చెప్పాలి. వాళ్ళు ఉన్నారా ఇండస్ట్రీలో?
ఉన్నారు ఉన్నారు మేడం.
మరి మీరు మోసపోయారు కదా, మీలా వేరే వాళ్ళు మోసపోకూడదు కదా.
నిన్న ఇప్పుడు అదే మేడం నేను అంటున్నా, హైదరాబాద్లో చాలామంది మోసపోతున్నారు. నేను మోసపోయి వాళ్ళు చాలా అనుకుని నా ఊరికి పోయినా. ఎందుకు మనలో ఉన్నాడు బయట రాకూడదు, మనకంటూ ప్లాట్ఫామ్ ఉంది కదా మేడం.
సో మరి ఇప్పుడు మీకు మంచి ప్లాట్ఫామ్ దొరికింది, ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, మీరు అన్నట్టే ఎన్నాళ్ళ నుంచో ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ గుర్తింపు లేదు, వాళ్ళకి తెలియదని అంటున్నారు కదా.
మేడం
సో ఇప్పుడు మీకు మిమ్మల్ని గుర్తించారనుకోండి, మీకు ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారని అనుకోండి, సో కాల్డ్ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మళ్ళీ మీకు కాంటాక్ట్లోకి వచ్చి డబ్బులు అడిగితే ఇస్తారా?
ఇప్పుడు ఆల్రెడీ సగం ఇచ్చారు మేడం, నాకు భయపడిచ్చే స్టేజ్కి వచ్చా, సగం ఇచ్చారు.
ఇచ్చేశారు. ఆహా, మళ్ళీ మిమ్మల్ని అడిగితే ఇస్తారా మిమ్మల్ని?
ఇంటికి ఇస్తా మేడం. ఇప్పుడు బాయిలో పడినాక పైకి ఎక్కరావాల, తాడు పట్టుకుని వస్తామో రాళ్ళ పట్టుకుని వస్తామో, వచ్చిన తర్వాత వేసి ఇప్పుడు ఆ స్టేజ్కి ఎదిగినా నన్ను చిన్న చూపు చూసిన వాళ్ళే, వీనిలో ఇంత ఉంది ఆ టాలెంట్, ఓహో మనం పొరపాటు చేసినాం రా, వీని దగ్గర తీసుకెళ్ళి ఇంకా బాగా చేసేవాడేమో అని వాళ్ళకి అనిపించాలి అంతే.
సరే, సో మీరు ఇవాళ ఆడిషన్స్కి వెళ్తున్నారు కాబట్టి సక్సెస్ అవ్వాలి, మంచి క్యారెక్టర్ రావాలని కోరుకుంటున్నాను.
మేడం.
ఈ కట్టింగ్లు ఇవన్నీ కూడా పెయింటింగే కదా సార్?
అవును మేడం, పెయింటింగ్.
కదా, యాక్టింగే కదా?
అవును అవును madam, acting.
Okay done, thank you so much. Next time అంటే లైక్ నేను ప్రీవియస్ టైం కలిసిన దానికన్నా ఇప్పుడు బాగా కొంచెం మారినట్టు అనిపిస్తున్నారు మనిషి, ఇంకా మారాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మంచి క్యారెక్టర్ పడాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి.
Thank you so much madam, thank you.
So ఇది మా బాలయ్య కథ అన్నమాట. సో ఆయన తొందరలోనే 70 mm లో కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూతో డెఫినెట్లీ మీ ముందుకు వచ్చేస్తాను.
ఒక బాలకృష్ణ డైలాగ్ మేడం.
చెప్తారా? బాలయ్య గారి డైలాగ్తో అట్లా ఫినిష్ చేస్తారు, చెప్పండి.
ఏపా జర్నలిస్టు, నా గురించి రాయడం నీకు అవసరమా? ఎంత కత్తి పట్టిన వాడైనా మా పెన్ను రాతకు భయపడాల్సిందే. నా రాతను నువ్వు పెన్నుతో రాస్తే నీ తలరాతను నేను కత్తితో రాస్తానని తెలియదా? ఏపా సీమా, సీమా పౌరుషం తగ్గలేదప్పా, గెలుకో నాలాంటోని గెలుకో, కుత్తా కుత్తాలాడుతా ఉంటది తెలుసుగా. balayya gtl కోర్తే తుణుకులు తుణుకులే.
ఆ తుణుకులు తుణుకులు ఏమో తెలియదు కానీ ఇక్కడ వణుకులు వణుకులు వస్తున్నాయి, తగిలితే నొప్పి పెడతాయి రింగులు. But anyways thank you so much Balayya garu, and మీరు తొందరలో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much.